ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, మరొక దినములు అడుగు పెట్టడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని ప్రభువా, నీ కొరకు నిజమైనటువంటి సాక్షులుగా జీవించటానికి ధైర్యము దయచేయమని ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరూ నీ పక్షాన నిలబడి పరలోక రాజ్యానికి వారసులు అవడానికి కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ సందర్భాన్ని మనం చాలాసార్లు విని ఉన్నాం, మరొకసారి నేను గుర్తు చేస్తాను. బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు యెరూషలేము మీద దాడి చేసినప్పుడు యెరూషలేమును ఓడించి అక్కడ ఉన్నవారిని అందరినీ చెరగా తీసుకుని వచ్చేశాడు బబులోను రాజ్యానికి. అంటే హతమై మిగిలిన వారిని తీసుకొచ్చేశాడు. అయితే వారిలో ప్రజ్ఞ కలిగిన వారిని, జ్ఞానము కలిగిన వారిని, బాగా చదువుకున్నటువంటి మేధావులను ప్రత్యేకపరచమంటే వారిలోంచి నలుగురిని ప్రత్యేకపరిచారు. ఆ నలుగురు పేర్లు ఏంటంటే దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా. వీరు దేవుని యందు చాలా భయభక్తులు కలిగి ఉండినవారు, అన్ని విషయంలో ఖచ్చితంగా ఉండేవారు. వీరి యొక్క భక్తి చూసి, వీరి యొక్క నమ్మకత్వం చూసి, యథార్థత చూసి రాజు వీరికి మంచి ఉద్యోగాలు ఇచ్చాడు. ఇప్పుడు వీరు బానిసలు కాదు, మంచి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అయితే వీరు ఇశ్రాయేలీయులు, వీరు బబులోను దేశానికి వచ్చి మంచి స్థితిలో ఉన్నారు, రాజు వీరిని ప్రేమిస్తున్నాడు అనేది అధికారులకు తెలిసి సాతాను వాళ్ళలో ప్రవేశించి ఏ విధంగా వీరిని పడద్రోయాలి అని ఆలోచించాడు. అందువలన రాజుగారి దగ్గరకు వచ్చి అధికారులు అన్నారు, అయ్యా, మీ ప్రతిమను ఇక్కడ నుంచోబెడదాం. అనగా బైబిల్ గ్రంథంలో ప్రతిమను వ్రాయబడి ఉంది. మూల భాషలకు వెళ్తే అది నెబుకద్నెజరు యొక్క ప్రతిమే అని వ్రాయబడి ఉంది. కాబట్టి మీ యొక్క విగ్రహాన్ని బంగారుతో చేయించి నిలబెడదాం. ఈ బంగారు ప్రతిమకు ఎవరైతే నమస్కరిస్తారో మీకు లోబడినట్లు అని ఈ విధంగా వారు రాజుగారిని ఒప్పించారు. రాజు బంగారు ప్రతిమను ఏర్పాటు చేశాడు. ఎవరైతే ప్రతిమకు నమస్కరింపరో వారిని అగ్నిగుండములో వేయడానికి కూడా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ నలుగురిలో దానియేలు అప్పటికి మంచి పొజిషన్లో ఉన్నాడు. దానియేలు దగ్గరికి ఇది రాలేదు. కానీ ఈ ముగ్గురు ముందుగా చెప్పినటువంటి ఈ ముగ్గురు పేర్లను బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు మార్చేశాడు. ఏమనంటే షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని. వీరు ముగ్గురు కూడా మేము నమస్కారం చెయ్యము అన్నారు. అయితే చేయకపోతే మీకు ఈ అగ్నిగుండం ఉండదని అధికారులు చెప్పినప్పుడు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు అని వారు ఖచ్చితంగా చెప్పారు. మీరు మమ్మలను అగ్నిగుండంలో వేసేస్తారేమో, ఆ అగ్నిగుండంలో నుంచి కూడా రక్షించే సమర్థుడు మన ప్రభువారు, మా ప్రభువారు అని చెప్పారు. ప్రభునందు ప్రియులారా, అటువంటి విశ్వాసం మనకున్నదా? ఇక్కడ చాలా గొప్ప విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. అటువంటి అగ్నిగుండము లాంటి మహాశ్రమల్లోంచి, బాధల్లోంచి, సాతాను శోధల్లోంచి విడిపించగల సమర్థుడు మన ప్రభువారు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. వారు రెండో మాట కూడా అన్నారు. ఇది చాలా, ఈ మాట అనాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఏంటంటే, ఒకవేళ రక్షించకపోయినను మేము నీవు నిలబెట్టించినటువంటి ప్రతిమకు కానీ దేవతలకు కానీ నమస్కరించము అని చెప్పారు. రెండవ మాటలో అది అవిశ్వాసం కాదు, త్యాగం. తెగిస్తున్నారు దేవుని కొరకు. ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా అంటే అసమర్థుడని కాదు, ఆయన కొరకు మేము మా ప్రాణాలు ఇచ్చేస్తాం అని ఒక పట్టుదల, త్యాగం వాళ్ళు వ్యక్తం చేశారు. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవ జీవితంలో విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో పాటు తెగించే గుణం, త్యాగం ఉండాలి. యేసుప్రభు శిష్యులందరూ త్యాగం చేశారు కాబట్టి వారి ప్రాణాలని యేసుప్రభు వారు అందరి కొరకు ప్రాణం ఇస్తే, శిష్యులు కూడా ఆయా ప్రాంతాల్లో వారి ప్రాణాలు ఇచ్చేశారు. 12 మంది ప్రాణాలు అర్పించారు. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు ఈ సమయంలో మనం దేవుని కొరకు ప్రాణాలు పోగొట్టుకోమని అంటలేదు, కానీ అవసరమైతే దేవుని కొరకు మనం అలా నిలబడగలగాలి. మొదట విశ్వాసం కలిగి ఉండాలి, రెండవది త్యాగం కలిగి ఉండాలి. అటువంటి విశ్వాసము, త్యాగము కలిగిన వారిదే పరలోక రాజ్యం. అటువంటి గొప్ప విశ్వాసము, దేవుని కొరకు తెగించేటువంటి సమర్పణ ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.